ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథం దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి నీ కోరిక, నువ్వు ఏదైతే కోరికను నీ మనస్సులో తీరాలని అనుకుంటున్నావో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నాపై పూర్తి నమ్మకంతో నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా విను అని మనకు బాబాగారు ఈరోజు మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదనమాట. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓకేనా? ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? నువ్వు ఎవరి గురించి చెడుగా మాట్లాడొద్దు తల్లి. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా సరే నువ్వు అసలు పట్టించుకోకు. ఆ మాటలు నీకేమి గుచ్చుకోవు కదా. ఎవరు చేసిన పాపానికి వాళ్ళే ఫలితం అనేది అనుభవిస్తారు. ఒకవేళ నువ్వు చేసిన పుణ్యకర్మలను కానీ పాపకర్మలను కానీ ఏదైనా సరే నువ్వే అనుభవిస్తావు కదా, ఇంకొకరైతే అనుభవించరు. ఇదే ఆనంద మార్గం అవుతుంది. నువ్వు కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి ఎప్పుడూ సంపాదించకూడదు. ఆ పాపం నీ బిడ్డలకు చుట్టుకుంటుంది. ఎప్పుడైనా సరే ఇతరులను బాధపెట్టి బ్రతకాలని అనుకోవడం అన్యాయ మార్గంలో వెళ్ళడమే తప్ప మంచి మార్గంలో వెళ్ళటానికి దారి కనిపించదు. నువ్వు న్యాయమైన కోరిక కోరుకుంటున్నావు కాబట్టి నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నీకు ఉద్యోగం రావాలని, అప్పుల బాధ తీరాలని, ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి, నీ బంధంలో మార్పు రావాలని, ఇష్టమైన వాళ్ళతో వివాహం జరగాలని, ఇలా నీ మనసులో ఒకటి కాదు చాలా కోరికలన్నిటివి ఉన్నాయి కదా, వాటన్నిటినీ నేను ఖచ్చితంగా తీరుస్తాను. ఆ సమయం కూడా వచ్చింది. నువ్వు నిశ్చితంగా ఉండు. ఇప్పటి నుంచి నీ జీవితంలో జరగబోయే మార్పులను నువ్వు గమనించు, నీకే అర్థమవుతుంది ఈ బాబా చెప్పిన ప్రతి మాట నిజమని. కానీ నువ్వు మాత్రం ఒక పని చేయాలి. చేస్తావా మరి? నీకు నేను ఇచ్చిన ధనంలో, ఇచ్చిన సొమ్ములో ఇతరులకు, పేదవారైన వారికి సహాయం సహాయం చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనము ఒక్కరోజు అన్నం తినకపోతే ఎంత నరకయాతన అనుభవిస్తున్నామో, ఇతరులు అంటే పేదవారైన ప్రజలు కూడా ఎంతోమంది అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటున్నారు. నువ్వు ఈరోజు నీకు ఇచ్చిన సొమ్ములో భిక్షగాళ్లకు కానీ పేదవాళ్లకు కానీ సహాయం చేస్తూ ఉంటే కనుక నువ్వు నాకు సహాయం చేసినట్టు అవుతుంది. నువ్వు నాకు పూజలు, వ్రతాలు, నోములు ఇలా ఎటువంటి నైవేద్యాలు సమర్పించకపోయినా పర్లేదు, కానీ ఇతరులకు సహాయం చేసే గుణం అలవర్చుకోవాలి. అలాంటి గుణవంతులు నాకు చాలా ఇష్టం. అలాంటి వాళ్ళకు నేను ఏ కోరిక కోరుకున్నా సరే వెంటనే తీరుస్తాను. నేను అందరినీ దక్షిణ అడగను. ఆ పకీరు ఎవరిని చూపిస్తారో వారినే అడుగుతాను. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి పదింతలు ఇవ్వవలసి ఉంటుంది కదా. ఎవరైతే పరులకు సహాయం చేస్తారో వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ దేనికి ఎలాంటి లోటు రానివ్వడు. మనసు మంచిదైతే అంతా మంచి జరుగుతుంది కదా. మీరు నాతో మాట్లాడండి, నేను అన్నీ వింటాను. మీ బాధలన్నీ నాతో పంచుకోండి. మీకు సరైన మార్గాన్ని చూపించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. పాపపుణ్యాలంటే ఏంటో నాకు తెలీదు. నేను నమ్మింది ఒకటే, మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, ఒకరి సంతోషానికి మనం కారణమైతే అదే పుణ్యం. నీవు ఎందుకు అంతలా ఆందోళన చెందుతున్నావు చెప్పు? నాకు తెలియదా నీవు నాతో ప్రతిక్షణం ఇదే సమస్య చెప్పుకొని బాధపడుతూ ఉంటావు అని? ఇక ఏమాత్రం బెంగవద్దు. నీ నిరీక్షణకు ఫలితంగా నీ కోరిక నెరవేరి నిన్ను నీ వారిని ఆనంద పారవస్యంలో మునిగేలా చేస్తుంది. ఎంతో అపురూపంగా పెంచుకున్న నీ బిడ్డ వివాహం ఎన్ని ప్రయత్నాలు చేసినా అవడం లేదనే కదా నీ ఆవేదన. ఎన్నో పూజలు చేశావు, ఎన్నో మొక్కులు మొక్కావు, ఎన్నో చేశావు, అయినా ఫలితం లేదు అవునా? నీవు చేసిన పూజా ఫలాలు ఎక్కడికి పోలేదులే. ఇప్పుడు అవి అక్కరకు వచ్చాయి. బిడ్డకు వివాహ గడియలు వచ్చాయి. ఇప్పుడు మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. నీ బిడ్డకు మంచి గుణవంతుడైన అబ్బాయి దొరుకుతాడు. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎదుటి వారిని హేళన చేయడం, వారిని కించపరుస్తూ మాట్లాడడం, వారి పరిస్థితిని చూసి నవ్వడం ఇటువంటివి చేయకూడదమ్మా. వారి పరిస్థితులను బట్టి, వారి అవసరాలను బట్టి, వారికి ఉన్న నియ నియమ నిబంధనలను బట్టి నిజాయితీగా బ్రతకడానికి వారు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం వారు శ్రమించి పని చేసుకుంటూ కుటుంబాన్ని గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారిని చూసి నువ్వు హేళన చేస్తూ నవ్వుతున్నావు. ఇది న్యాయమా చెప్పు? నీకు భగవంతుడు ఆశీస్సులు పుష్కలంగా లభించాయి. నీ పూర్వజన్మలో నువ్వు చేసుకున్న సత్కర్మల వల్ల నీకు ఈ జన్మలో ఎంతో మంచి జీవితం లభించింది. దేనికి లోటు లేదు. నువ్వు ఏదనుకున్నా క్షణాల్లో జరుగుతుంది. అందుకని చెప్పి అవతల వారిని నువ్వు చులకనగా చూడటం అన్నది న్యాయమా చెప్పు? ఇకపై ఎప్పటికీ అలా చెయ్యకు. అందరూ సమానమే. నా దృష్టిలో పేద ధనిక అనే తేడా లేదను. అందరినీ నేను సమానంగా చూసుకుంటాను.
నువ్వు ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు కదా, బాబా నాకు ఎప్పుడూ ఏ విధమైన సహాయం చేయడం లేదు, మంచి వాళ్లకు అన్యాయం జరుగుతుంది, చెడ్డ వాళ్లకు మంచి జరుగుతుందని. అలా ఎప్పటికీ అనుకో. నువ్వు గత జన్మలో చేసిన పాపపుణ్యాలను బట్టి ఈ జన్మలో ఫలితాన్ని అనుభవిస్తుంటావని మాత్రం ఎన్నటికీ మర్చిపోవద్దు. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉంటాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉంటాను. నేను రావడానికి తలుపులు తెరిచి ఉండనక్కర్లేదు, నాకొక రూపము లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడకు వెళ్ళగలను. నేను నిన్ను ఎల్లప్పుడూ కూడా ప్రేమిస్తూనే ఉంటాను. నేను మీ గురించి మరియు మీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండండి. నేను మీ పని చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతీదీ సరిగ్గా జరుగుతుంది. మీరు సంతోషంగా ఉంటారు. నేను నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. కానీ నీ మనసుతో కానీ, నీ నోటితో కానీ, నీ చేతులతో కానీ ఎవరితో ఎవరి మనసును నువ్వు నొప్పించకూడదు. నాకు నువ్వు మాటిస్తున్నావు, ఇవాళ నుంచి నువ్వు సక్రమంగా జీవిస్తానని. అందరిపై దయ కలిగి ఉండాలి. నీకు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలంటే మాత్రం, సుఖశాంతులు నీకు కావాలంటే మాత్రం నువ్వు ఏ విధమైన పాపాలైతే చేయకు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోకు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు కదా. ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి నువ్వు ఎప్పటికీ సంతోషించాలే తప్ప బాధపడకూడదు. నీకు కూడా అలాంటి జీవితాన్ని నేను ప్రసాసి ప్రసాదిస్తాను. మంచి మార్గంలో నడిస్తే చాలు. ఎప్పటికీ కూడా ఈ బాబా మోసం చేయడని మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మనల్ని వెతుక్కొని వస్తుంది కదా. అది వస్తువైనా సరే, మనిషి అయినా సరే. నీ భారాన్ని నాపై వేయి, నేను మోస్తాను. నీ నా సలహాను కానీ సహాయమును కానీ కోరినచో తక్షణమే నేను మాటిస్తున్నాను, మీకంతా మంచి జరుగుతుందని. మీ మనసు ఎప్పుడైనా బాధపడినప్పుడు, మీరు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను చదవండి. నా సచ్చరిత్రను చదవడం వలన ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మీకు సహాయపడుతుందని నేను మీకు హామీ ఇస్తున్నాను. నా మాటలపై పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. మీ కోరికను నెరవేరుస్తానని మీకు మాటిస్తున్నాను. ఇవాల్టి నుంచి నువ్వు పడిన ఇబ్బందులన్నీ తొలగించి నువ్వు మనస్సులో ఏ కోరికతో అయితే సతమతమవుతూ ఉన్నావో ఆ కోరికలన్నీ మీకు తీరుస్తానని, మీకు నచ్చిన జీవితం మీరు గడుపుతారని నేను మీకు మాటిస్తున్నాను అని బాబాగారు మనకు ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.